సర్వశక్తిమంతుడైన దేవునికి, సకలాశీర్వాదాలకు కారణభూతుడైన దేవునికి, సర్వేశ్వరుడుగా, పరమేశ్వరుడుగా, పరమాత్ముడుగా, ప్రభువైన దేవుడుగా నిత్యము సర్వ మానవాళి చేత పూజింపబడుతూ, ఆరాధింపబడుతూ, కీర్తింపబడుతున్నటువంటి ఆ మహాదేవుడికి ఆయన ప్రియకుమారుడు, ఈ లోకరక్షకుడు, మనుషులందరికీ ప్రభుయున్న క్రీస్తు యేసు ద్వారానే పరిశుద్ధాత్ముని యొక్క సహాయ సహకారాలతో మనందరి తరపున వేవేల కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు సమర్పిస్తూ ఉన్నాను. ప్రభువైన యేసుక్రీస్తును దేవుని కుమారుడని నమ్మి ఆయన అధికారానికి లోబడి ఆయనే మరి సకల లోక రక్షకుడని విశ్వసించి ముందుకు సాగుతున్నటువంటి క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ నాతో పాటు దివారాత్రులు దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తున్నటువంటి దైవజనులకు, అలాగే అనేక మంది బైబిల్ కాలేజీ పండితులకు, ప్రొఫెసర్స్కి, బిషప్లకు, ప్రత్యేకంగా బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వారికి ప్రభువైన యేసుక్రీస్తు నామములోనే నా వందనాలు, శుభములు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, క్రైస్తవ సమాజంలో ఉన్న విభేదాలకు, తెలుగు క్రైస్తవుల్లో ఉన్నటువంటి విభేదాలకు, విశ్వాసం యొక్క తేడాలకు ముఖ్య కారణం తెలుగులో తర్జుమా చేయబడ్డ బైబిల్ గ్రంథమని, అలాగే ఆయా భాషల్లో తర్జుమా చేయబడ్డ గ్రంథాలలో కూడా కొన్ని ట్రాన్స్లేషన్ ఎర్రర్స్ ఉన్నాయని, ఈ విషయం ముందుగా క్రైస్తవులుగా మనము గ్రహించి మన చేతుల్లో ఉన్న ఈ దివ్య గ్రంథం, పరిశుద్ధ గ్రంథం, అలాగే రెండంచులు కలిగిన ఖడ్గము కన్నా వాడి అయిన ఈ యొక్క జీవ ఆయుధాన్ని ఏ విధంగా మనం వాడుకోవాలో, దీని ద్వారా దేవుణ్ణి ఎలా స్తుతించాలో తెలుసుకోవటానికే మరి మేము ఇన్స్టిట్యూట్ ఆఫ్ BibleTechnology Hyderabad నాతోటి జత పని వారి తరపున నేను పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం పోరాటం సాగిస్తున్నాం. ఈరోజు అంశం దేవుడు శోధకుడా పరిశోధకుడా?
ఎందుకు ఈ అంశాన్ని తీసుకున్నాము అంటే, ఈరోజు క్రైస్తవ్యంలో దాదాపు 80% మందికి దేవుణ్ణి స్తుతించడం అంటే దేవానికి స్తోత్రం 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 హల్లెలూయా అని చెప్పడమే. ఈ మధ్యలో ప్రత్యేకమైన ఆరాధనని చెప్పి మరి దేవుణ్ణి స్తుతించినట్టు, యేసు ప్రభువుని స్తుతించినట్టు, పరిశుద్ధాత్మను కూడా స్తుతిస్తూ పాటలు పాడడం, ఎంత స్తుతి ఆరాధన చేశాము, దేవుణ్ణి మహిమపరిచామని చాలామంది అనుకుంటున్నారు. కానీ దేవుడేమన్నాడు అంటే, ఈ ప్రజలు ఏషియా నుంచి పెదవులతోనే గణపరుస్తారు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది. మనుషులు కల్పించిన పద్ధతిలోనే దైవోపదేశములని వ్యర్థముగా దేవుణ్ణి నన్ను ఆరాధిస్తారని ఆయన చెప్పాడు. ఈరోజు జరిగే ఆరాధనలు కూడా పెదవులతోటే తప్ప, చేతులతోటే తప్ప చేతలతోటి లేవు. అందుకే ఈ విషయాన్ని నేను ఒక 25 సంవత్సరాల క్రింద తెలుసుకున్నా, ఇంకా అందరితో మాట్లాడి చాలామంది పాస్టర్ల సమావేశంలో దీన్ని తెలియజేసి వారి యొక్క ఫీడ్బ్యాక్ను తీసుకొని మళ్ళీ ఇప్పుడు బిఎస్ఐ వారికి సబ్మిట్ చేయడం జరిగింది. ఇందులో దేవుణ్ణి స్తుతించడం అంటే ఏంటో ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో దేవుడు హృదయ పరిశోధకుడు అని, హృదయాలను పరీక్షించువాడని యిర్మీయా 17వ అధ్యాయం 10వ వచనంలో చెప్తే, అంటే దేవుడు ఎలాంటి వాడు అంటే పరీక్షించువాడు, పరిశోధకుడే తప్ప దేవుడు మనుషులను శోధించేవాడు కాదు. ఒకవేళ ఏ దేవుణ్ణి శోధకుడు అని చెప్పావు అంటే అటు దేవుని చేత శిక్ష. ఓకే, చదువు రానోళ్ళు, గుడ్డిగా నమ్మేటోళ్ళు, సంస్థ పెద్దలు చెప్పిన దాన్ని ఫాలో అవ్వేటోళ్ళు ఒకవేళ ఈ తప్పును గుర్తించకపోవచ్చునేమో కానీ నిజమైన విశ్వాసులు నిజంగా దేవుణ్ణి ఎలా స్తుతించాలి అంటే వాక్యానుసారముగా, వాక్యము చెప్పిన రీతిగా దేవుణ్ణి స్తుతించాలి. ఎందుకంటే దేవుని కుమారుడని యేసు చెప్పాడు, నా తండ్రి ఎలాంటి ఆరాధన కోరుతున్నాడు అంటే ఆత్మతోనూ సత్యముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ పరిశుద్ధాత్మ సహవాసముతోనూ. సత్యం అంటే వాక్యానుసారముగా దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలని యేసు ప్రభు చెప్పాడు. దాన్ని బట్టి ఒకసారి మనం కనుక ఆలోచిస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక. ఈరోజు క్రైస్తవులమైన మనం ఎలా దేవుణ్ణి ఘనపరచాలి, ఎలా దేవుణ్ణి స్తుతించాలి, నీ క్రియ మాట చేత కానీ, క్రియ అని ప్రార్థన చేత కానీ, ప్రకటన చేత కానీ ఎలా దేవుణ్ణి స్తుతించాలో మనమందరం కలిసి ఈ విషయంలో ఏకమవ్వాలనేదే నా బాధ. ఇప్పటికీ సహోదరులు ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలని చెప్పుకుంటూ దాదాపు 3000 సంవత్సరాలైంది, కొన్ని వేల శాఖలుగా విడిపోతున్నారు తప్ప సహోదరులు ఐక్యత కలిగి ఉండట్లేదు. కానీ యేసుప్రభు ప్రార్థనలో వాక్యము ద్వారా ఐక్యత సాధ్యం. యోహాను 17:21 ప్రకారంగా వాక్యంలో అందరూ ఏకీభవిస్తే మొత్తం క్రైస్తవ్యం యూనిటీకి వచ్చేస్తుంది. అందుకే ఈరోజు ఈ విషయంలో మీరందరూ ఏకీభవిస్తారా లేదా, అలా ఏకీభవించి దేవుణ్ణి స్తుతిస్తారా లేదా, దేవుణ్ణి ఎలా స్తుతించాలి, ఎలా మహిమపరచాలి అనేది ఏదో ప్రత్యేక ఆరాధన పెట్టి చప్పట్లు కొట్టి లేచి నిలబడి ఏదో యెహోవా రాఫా, యెహోవా షమ్మా ఏదో పలుకుతూ స్తుతించామనుకుంటున్నారు తప్ప అది పెదవులతో ఆరాధన. హృదయపూర్వకమైన ఆరాధన ఏంటో ఈ కరెక్షన్ చేయకపోతే మనం ఎంతటి శిక్షకు పాత్రులమవుతామో ఈరోజు మీకు చూపించబోతున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక జాగ్రత్తగా మనం ఆలోచిస్తే 17వ అధ్యాయము
11.
11వ అధ్యాయము 17వ వచనం.
అబ్రహాము శోధింపబడి
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను.
విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను.
ఈ వాక్యము చదువుతున్నప్పుడు, ప్రకటించేటప్పుడు చదువు రాని పాస్టర్లు చాలామంది వచ్చారు. ఇప్పుడు కడుపు కోసం బైబిల్ను బట్టి భోగ లాలస కోసం అనేక మందిని నిత్యాగ్నికి నడిపించే సేవకులు ఎక్కువ మంది అవుతున్నారు. కనుక ఇలాగా ఆలోచించేవారు, దేవుని వాక్యానుసారంగా దేవుణ్ణి మహిమపరచాలి అని తెలియని వారు ఈ వాక్యాన్ని ఎలా ప్రకటిస్తారు అంటే, అబ్రహాము శోధింపబడి అంటే విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతున్న ఈ అబ్రహాము గారిని దేవుడు ఆదికాండంలో 99 సంవత్సరాల తర్వాత కొడుకునిచ్చి ఒకే ఒక్క కొడుకును నాకు బలిస్తావని అడిగాడు. ఇప్పుడు ఈ యొక్క అబ్రహామును దేవుడు శోధింపబడ్డాడా? ఎందుకంటే రాయబడిన ప్రకారం అబ్రహాము శోధింపబడి అన్నాడు. ఇప్పుడు అబ్రహామును శోధించింది శోధకుడా? ఒకవేళ దేవుడే శోధించాడా? ఎందుకంటే అబ్రహామును శోధించింది లేదా మనకు తెలిసిన అంటే పండితులకు లేదా విశ్వాసులకు ఇందులో జరిగిన తర్జుమా దోషాన్ని కనిపెట్టిన వారికి అసలు సంగతి తెలుసు. ఇంతవరకు నేను కొన్ని వందల సేవకుల సమావేశంలో దీన్ని ప్రస్తావించాను. కాబట్టి అబ్రహాము శోధింపబడి అంటే అబ్రహామును శోధించింది ఎవరు? దేవుడా? అయితే దేవుడు శోధకుడా? ఒక్కసారి బైబిల్ను చదవాలి మనం. ఎందుకంటే మత్తయి సువార్తలో యేసు ప్రభు మరి లోక కళ్యాణం కోసం దిగొచ్చినప్పుడు సైతానుగాడు వచ్చాడు. అతన్ని ఏం చెప్పాడు అంటే శోధకుడు అని చెప్పాడు. ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి అని ఉంటుంది. అంటే సాతాను శోధకుడు, మరి దేవుడు? జాగ్రత్తగా వినాలి మరి. ఎందుకంటే చాలామంది శోధన అంటే ఏంది, టెంప్ట్ అన్నా టెస్ట్ అన్నా ఒక్కటే అని వాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు. టెంప్ట్ వేరు, టెస్ట్ వేరు. టెంప్ట్ అంటే రెచ్చగొట్టడం, ఆలోచన చేయాలి. చాలామందికి ఎక్కడో పోదాం అనుకుంటారు, కానీ ఈరోజు నార్మల్గా విశ్వాసి బైబిల్ చదువుతున్నప్పుడు వాళ్ళకు అర్థమైన దాన్ని మనం ఆలోచించాలి. ఇప్పుడు యాకోబు పత్రిక చదివితే పక్కనే 1:12 నుంచి చదువుదాం.
శోధన సహించువాడు ధన్యుడు,
శోధన సహించువాడు ధన్యుడు.
అతడు శోధనకు నిలిచిన వాడై
ఏమన్నాడండి? శోధన సహించిన వాడు ధన్యుడు అంటున్నాం. అంతేగాని మమ్మును శోధనలోనికి తేక అని ప్రార్థన చేస్తలేం మేము. ఎందుకంటే శోధన వస్తుంది, రావాలి, దాన్ని జయించిన వాడు ధన్యుడని వాక్యం చెప్తుండే యాకోబు పత్రికలో. అతడు శోధనకు నిలిచిన వాడై ప్రేమించు వారికి చేసిన జీవ కిరీటం పొందును.
ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసి జీవ కిరీటము పొందును.
దేవుడు శోధింపబడనేరడు, శోధింపడు.
కీడు విషయమై శోధింపబడనేరడు. ఆయన ఎవరిని శోధింపడు కనుక
ఆయనను ఎవడు శోధించకూడదు, ఆయన ఎవరిని శోధించడు. గనుక ఎవడైనాను శోధింపబడినప్పుడు శోధింపబడుచున్నానని అనకూడదు.
శోధింపబడిన నేను దేవుని చేత శోధింపబడుతున్నానని అనకూడదు.
ఇప్పుడు అబ్రహాము శోధింపబడి అక్కడుంది ప్రాబ్లం. ఈ సందర్భాన్ని మనం ఆదికాండం 22వ అధ్యాయానికి వెళ్తే చూద్దాం. ఈ యొక్క సందర్భము ఎక్కడుంది అంటే ఆదికాండం 22లో ఉంది. ఇప్పుడు 22వ అధ్యాయము 1.
ఆ సంగతులు జరిగిన తర్వాత
ఆ సంగతులు జరిగిన తరువాత
దేవుడు అబ్రహామును పరిశోధించెను.
దేవుడు అబ్రహామును పరిశోధించెను అని ఉంది. అంటే ఆదికాండము 22:1 వచనంలోనేమో దేవుడు పరిశోధించెనని ఉంది. హెబ్రీ పత్రిక 11:17లోకి వచ్చి శోధింపబడ్డాడు అనే అర్థం వస్తుంది. ఇప్పుడు ఏది రైట్? ఎందుకంటే ఇది బిఎస్ఐ వారు ముద్రించినటువంటి, తర్జుమా చేయించి ముద్రించినటువంటి బైబిల్ ఇది. ఇప్పుడు ఇదే బిఎస్ఐ వారు ముద్రించిన రెఫరెన్స్ బైబిల్. ఇది రెఫరెన్స్ బైబిల్. ఈ రెఫరెన్స్ బైబిల్లో ఆదికాండం చూద్దాం. నేను గతంలో కూడా చెప్పాను, మన చేతుల్లో ఉన్న ఈ యొక్క గ్రంథాన్ని మనము ఖచ్చితంగా సరిచేసుకొని, అనగా ఈ ఆయుధాన్ని మనము గెట్ రెడీగా, దుష్టుడు ఏ సైడ్ నుంచి వచ్చినా కొట్టడానికి సిద్ధంగా ఉండాలి. అందుకే ఈ తర్జుమా దోషాలను సరిచేయమని, క్రైస్తవుల్లో విశ్వాసంలో ఒక్కటి చేయమని ఈరోజు బైబిల్ సొసైటీ వారినే కాదు, బైబిల్ పండితునము అనుకున్న వారిని ఇంతవరకు ఈ దృష్టించకపోతే ఇప్పటి నుంచైనా దృష్టించమని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇప్పుడు రెఫరెన్స్ బైబిల్ జాగ్రత్తగా చూడండి, నేను మళ్ళా చూపిస్తాను. ఆ సంగతులు జరిగి అదే ఆదికాండం 22 ఈ బైబిల్లో ఏమనుందో చూస్తున్నాను. ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును శోధించెను. రెఫరెన్స్ బైబిల్లో కూడా శోధించాడని ఉంది. మరి దీన్ని ఇదిగో ఇప్పుడు లేటెస్ట్ బైబిల్కి వచ్చేసరికి పరిశోధించను అని కరెక్షన్ చేశారు. It's well and good. కానీ అదే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 17వ వచనానికి వచ్చేసరికి రెఫరెన్స్ బైబిల్లో కూడా ఏమున్నది అని కనుక మీరు ఆలోచిస్తే ఒకసారి ఇది కూడా చదివి చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 17వ వచనం. ఇది రెఫరెన్స్ బైబిల్. దీంట్లో ఏమున్నది? 17వ వచనంలో అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. అంటే దేవుడు అబ్రహామును శోధించాడు అంటే ఆయన శోధకుడు అని చెప్తున్నారు. అంటే దేవుడు యిర్మీయా గ్రంథం చూద్దాం ఏమనుంది అక్కడ, చాలా చోట్ల ఉంటుంది. ఇప్పుడు మనం గమనించగలిగితే మనం సరిచేసుకోవాలి అని అంటే ఎలా సరిచేసుకోవాలి అనేదే మనం ఆలోచన చేస్తున్నాం. ఇంకా కీర్తనలు అన్నిట్లలో ఉంటుంది. ఇది మనందరికీ తెలిసిన కంటత వాక్యం కనుక యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9-10 వచనాలు కలిసి ఉంటాయి. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలదు, దాన్ని గ్రహింపగలవాడెవడును?
ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల చొప్పున ప్రతీకారం చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను,
ప్రవర్తనను బట్టి ప్రతీకారము చేయుటకై నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను. అంటే దేవుని క్యారెక్టర్ ఏంటంటే ఆయన హృదయాలను పరీక్షించేవాడు.
పరీక్షించువాడను.
అది దేవుణ్ణి స్తుతించడం అంటే, దేవుణ్ణి ఘనపరచడం అంటే, దేవుణ్ణి మహిమపరచడం అంటే ఆయన ఎవరిని శోధించడు. ఆయన వారి క్రియలను బట్టి నిలబడతాడా లేదా అని పరీక్షిస్తాడు. కాబట్టి అబ్రహామును పరీక్షించాడు దేవుడు. అది ఇదిగో ఇలాంటి బైబిల్లో మనం ఆలోచింపజేస్తే, ఇది కూడా WTC వారు ప్రచురించిన తెలుగు బైబిల్. ఇప్పుడు హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 17-18. దేవుడు అబ్రహామును పరీక్షించినప్పుడు అతనిలో విశ్వాసం ఉండటం వలన ఇస్సాకును బలిగా అర్పించటానికి సిద్ధమయ్యాడు. ఇది ఈ తర్జుమా. మీరు ఆ తర్జుమా చూశారు. ఏం రాస్తున్నారో ఇది తెలుగు పండితులు, అంటే మన బైబిల్ పండితులు బైబిల్ నేర్చుకొని క్షుణ్ణంగా ట్రైనింగ్ అయి తర్జుమా చేసిన వాళ్ళు. ఇప్పుడు క్యాథలిక్ బైబిల్ కూడా మరి బైబిల్ బాగా చదివినటువంటి పండితులు ఫారెన్లోకి వెళ్ళి ఒరిజినల్ స్క్రిప్ట్లను చూసి వచ్చిన వాళ్ళు ఇది తర్జుమా చేశారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 17వ వచనం. దేవుడు అబ్రహామును పరీక్షించినప్పుడు విశ్వాసము చేతనే అబ్రహాము తన కుమారుడు ఇస్సాకును బలిగా అర్పించెను అని దీంట్లో ఉంది. దీంట్లో అర్పించడానికి సిద్ధమయ్యాడని ఉంది. అర్థం చేసుకోవాలి మీరు. అర్పించడానికి నిజంగా ఆదికాండంలోకి వెళ్తే అర్పించడానికి సిద్ధమయ్యాడు, కత్తి లేపాడు. అప్పుడు దేవుడు అబ్రహామా అని పిలిచి ఆపేశాడు. ఓకే, that is immaterial, తర్వాత సంగతి. ఇప్పుడు మనకున్నది, ఇప్పుడు మనం హెబ్రీ 11:17 వచనాన్ని ఎలా తర్జుమా కరెక్షన్స్ మనం చేసుకోవాలో మన చేతుల్లో ఉన్న బైబిల్ దైవజనుడు పూర్ణముగా సిద్ధపడి ఎవరికీ తప్పు దొరకకుండా ఉండాలి అంటే 17వ వచనాన్ని ఈరోజు బైబిల్ సొసైటీ వాళ్ళు అర్జెంటుగా తర్జుమా చేయాల్సిందే. మరి నాతో పాటు ఉన్నటువంటి దైవజనులు ఈ తరంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా బైబిల్ సొసైటీని అడగాల్సిందే. ఎలా తర్జుమా చేయాలి అంటే, అబ్రహాము పరిశోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను, అర్పించడానికి సిద్ధమయ్యను. Okay, what ever it. ఇప్పుడు పరి అని రెండు అక్షరాలు ఎగిరిపోయినాయి ఇక్కడ. ఇది ప్రింట్ మిస్టేకో తర్జుమా తప్పో మీరు ఆలోచించుకొని పరిశోధింపబడి, లేదా అబ్రహామును దేవుడు పరీక్షించాడు గనక పరీక్షింపబడి అని ఉన్నా సరిపోతుంది. ఏదో ఒకటి రైట్. ఇలా మన దగ్గర మన చేతిలో ఉన్న మన ఆయుధాన్ని మనం సరిచేసుకోలేకపోతే అవతలోడు వచ్చి క్వశ్చన్ చేసి, చూసావా బైబిల్లో తప్పులు ఉన్నాయి అంటున్నారు. బైబిల్లో తప్పులు లేవు, బైబిల్ తర్జుమాలలో తప్పులు ఉన్నాయి తప్ప ఒరిజినల్గా రాసిన బైబిల్లో తప్పులు ఉండవు. అది దేవుని ఆత్మ ప్రేరేప చేత రాయించిన బైబిల్, ఏది ఒరిజినల్. కలగా లేఖనాన్ని ఇలా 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 మనం నకలు రాస్తున్నప్పుడు కొన్ని అక్షరాలు ఎగిరిపోతాయి. ఇది లాస్ట్ టైం మీకు ఒక క్విజ్ ఇచ్చాను, 700 రథాల 7000 రథాల అని. ఎన్ని బైబిల్ ఎత్తినా దొరకల. కానీ స్కోఫీల్డ్ బైబిల్లో ఒక మాట దొరికింది ఏంటంటే స్క్రైబర్ ఎర్రర్ అన్నాడు అక్కడ. అంటే నకలు అంటే చూచి వ్రాస్తున్నప్పుడు కొన్ని అక్షర దోషాలు దొర్లుతాయి అన్నాడే తప్ప అది 700 7000 అని ఎవరు చెప్పలే. ఇప్పుడు దాన్ని ఎవరు తర్జుమా చేయాలి, చేయించాలి, అందరినీ కలిపి మరి ఏమంటారు అది చర్చించి 700 రథములో లేదా 7,000 మంది రతికులో ఖచ్చితంగా మనం చేయకపోతే తప్పు పట్టుకుంటాడు, పక్కనే ఉన్నాడు. ఇప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక మరోగా మరి ఎర్రను చూపిస్తాను. 4వ అధ్యాయము 12వ వచనం. ఎందుకనగా
ఎందుకనగా దేవుని వాక్యం సజీవమై బలము గలదై రెండంచులు గల ఖడ్గము వాడిగా ఉండి ప్రాణాత్మలను కీలను మూలుగలను విభజించున్నంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
దేవుని వాక్యము గలదై ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి కీళ్లను మూలుగలను మట్టుకు దురుచు తలంపులను ఆలోచనలను శోధించుచున్నదే. ఇంతకీ దేవుని వాక్యం ఎవరు? ఆలోచన చేస్తే వాక్యము, దేవుని వాక్యం అంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఆయనలో దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత నివసించుచున్నది అని మరి గ్రంథకర్త రాశాడు. అంటే యేసుక్రీస్తు దేవత్వము గలవాడు కాబట్టి వాక్యము దేవత్వము గలదై ఉండెను. ఆ దేవత్వము గల వాక్యము కూడా ఎవరిని శోధించదు. హృదయం యొక్క తలంపులను, ఏంటిదది? తలంపులను ఆలోచనలను పరిశోధిస్తుంది. కాబట్టి ఇక్కడ కూడా ఏం రాయాలి? పరిశోధించుచున్నది మనిషి యొక్క తలంపులకు. ఎందుకంటే ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఎలా ఉంది అని కనుక మీరు ఆలోచన చేస్తే ఫిలిప్పీ 4:4 ఉంటుంది. 4:4 వచనంలో 7వ వచనం చదువుదాం. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి.
కావలి.
శోధించదు వాక్యము, మన హృదయ తలంపులకు కావలి ఉంటుంది. అంటే మనల్ని టెస్ట్ చేస్తుంది. నువ్వు ఎలా ఆలోచిస్తున్నావు, నువ్వు ఎలా ప్రసంగం చేస్తున్నావు, ఎలా ప్రసంగం చెయ్యాలి అని మనకు నేర్పిస్తుంది వాక్యం, మనకు బోధిస్తుంది వాక్యం, మనం ఏమి చెయ్యాలో నిర్దేశిస్తుంది వాక్యం. కాబట్టి ఇక్కడ పరిశోధించుచున్నది, ఇక్కడ అబ్రహాము పరిశోధింపబడి అని ఉండాలి. అలా తర్జుమా చేసుకున్నవారు ధన్యులు. ఎందుకంటే ఇలా దేవుని కనపరచాలి. దేవుడు శోధకుడు కాదు. నువ్వు ప్రాక్టికల్గా దేవానికి స్తోత్రం అని పెదవులతో అంటున్నావు, కానీ బైబిల్ చదివేటప్పుడు కానీ బైబిల్ బోధించేటప్పుడు ఉన్నది ఉన్నట్టు చదివితే పోతావు. ఎందుకంటే దేవుని క్యారెక్టర్ను, వాక్యం యొక్క క్యారెక్టర్ను మనం తగ్గిస్తున్నాం. జాగ్రత్తగా మనం ఆలోచించాలి. అందుకని తగ్గించకుండా వాక్యాన్ని వాక్యంగాను దేవుణ్ణి దేవునిగాను మహిమపరచాలి అంటే ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు. ఎందుకంటే ఇందులో అక్షరము, పొల్లు, కామ కూడా నిరర్ధకము కాదు అని అన్నాడు యేసుప్రభు. కనుక ఏ చిన్న పొరపాటును కూడా మనం సరిచేసుకొని, ఎలా సరిచేసుకోవాలో మొదటి ఎపిసోడ్లో చెప్పాను కనుక ఖచ్చితంగా ఆత్మ నేర్పు మాటలతో ఆత్మ నేర్పు. నేనేమి హీబ్రూకి వెళ్ళలేదు, లేకపోతే గ్రీక్కి వెళ్ళలేదు, తెలుగులో ఉన్న బైబిల్తో తెలుగులో ఉన్న బైబిల్నే సరిచేసుకున్నాను. ఇలా మీరు సరిచేసుకుంటే మంచిది. సరి చేయడానికి నువ్వెవడరా అంటే కూడా మంచిదే. మీరు నాకు సపోర్ట్ చేస్తారో నన్ను విమర్శిస్తారో కామెంట్ చేయమని మనం చేస్తున్నాను. ఎందుకంటే ఇది దేవుని వాక్యం, ఇది పరిశుద్ధమైనది. ఈ పరిశుద్ధమైన దేవుడు, పరిశుద్ధుడైన యేసుక్రీస్తు మనల్ని శోధించరు. ఎవరు శోధిస్తారు అంటే శోధకుడు శోధిస్తాడు, అంటే అపవాది, లేదా మన స్వకీయ దురాశల చొప్పున మనల్ని మనమే శోధించుకుంటాము అనేది బైబిల్ నీతి. కాబట్టి క్రీస్తునందు ప్రేమైన వార్లారా, ఈ దేవుని వాక్యాన్ని ఏ విధంగా దేవునికి అనుకూలంగా మరి ఎర్రర్స్ను సరిచేసుకొని బోధిద్దామా లేదా యాజ్ it ఈజ్గా బోధిద్దామా అనేది మీరు నిర్ణయించుకోవాలి. అలాగే ఈరోజు ఈ వాక్యం ఎడల ప్రపంచ క్రైస్తవులము, తెలుగు క్రైస్తవులు ఒక్కటి కావాలి అంటే ఖచ్చితంగా ఇది బైబిల్ సొసైటీ వారు అర్జెంటుగా ఈ ప్రింట్ మిస్టేకో తర్జుమా దోషాన్నో సరిచేయవలసిందిగా మనందరి తరపున బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వారిని మనస్ఫూర్తిగా మరి కోరుతున్నాను. దాదాపు 1 ఇయర్ క్రితము ఆల్రెడీ ఈమెయిల్ ద్వారా సాఫ్ట్ కాపీ, అలాగే హార్డ్ కాపీ మరి పంపించడం జరిగింది. దయచేసి మీరు ఆలోచించి వీటి మీద దయచేసి నేను దాదాపు ఒక 100 వాట్సాప్ గ్రూపుల్లో పెడుతున్నాను. ఒక ఇద్దరు ముగ్గురే రెస్పాండ్ అవ్వరు, కానీ ఎందుకో ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. ఇది మంచి పనా కాదా? ఇది విశ్వాసులను ఐక్యం చేస్తుందా కాదా? విశ్వాసాన్ని సరిచేస్తుందా కాదా అనే ఆలోచన కలిగిన పెద్దలు దయచేసి మరి దీన్ని బిఎస్ఐ వారికి రికమెండ్ చేస్తారని, నాకు కూడా కామెంట్ చేస్తారని, ఒకవేళ వాక్యంలో కానీ నేను చెప్పే విధానంలో కానీ ఏమైనా పొరపాటు ఉంటే నన్ను సరిచేస్తారని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరో ఎపిసోడ్తో, మరో 2 కరెక్షన్స్తో మీ ముందుకు వస్తాను. వచ్చే ముందు మరొక క్విజ్ అంటే ప్రశ్న మీకు ఇస్తున్నాను. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 10-11 వచనాలలో కింగ్ డేవిడ్ 8th man అని రాసి ఉంది, అంటే 8వ వాడని ఉంది. ఫస్ట్ క్రానికల్స్ అంటే మొదటి దినవృత్తాంతములు 2:13-15 వచనాలలో 7th man అంటే 7వ వాడని ఉంది. ఇంతకీ దావీదు యెష్షయి కుమారులలో 8వ వాడా 7వ వాడా? ఏదో సరి అయిన సమాధానం మీరు చెప్పండి, మిమ్మల్ని మీరు చెప్పుకోండి, బైబిల్ సొసైటీ వారికి కూడా చెప్పాలని మనం చేస్తూ ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, పరలోకమందును నేను నమ్మినా నమ్మకపోయినా మనుషులందరిలో అందరుగా ఉన్న దేవదేవుడా నీకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఇదిగో నాయన, మీరు మా చేతుల్లో పెట్టిన ఈ దివ్య వాక్యాన్ని ఆనాడు ప్రవక్తల ద్వారా అపోస్తుల ద్వారా ప్రేరేపించి రైట్గా రాయించిన తర్జుమాలలో లేదా ఆ యొక్క ప్రతులు నకళ్ళను రాస్తూ రాస్తూ వస్తున్నప్పుడు ఎక్కడో పొరపాటు జరిగినాయి. వాటిని మేము మళ్ళీ ఆత్మ సహాయముతో సరిచేసుకొని ఈ ప్రపంచాన్ని అందరి విశ్వాసాన్ని సరిచేసి ఒక్కటి చేయటానికి పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము పోరాడుటకు మీ కృప చూపమని, సమస్తము మీ మహిమార్థమై జరిగించుటకు సహాయము దయచేయమని దేవా, అనేక మంది అజ్ఞానంలో కొట్టుకుపోతున్నారు. వారి మనోనేత్రములను వెలిగించి బైబిల్ సొసైటీ వారికి కూడా మీ యొక్క కృప చూపి ఇలా మేము చెప్పబోతున్నవి ఎంతవరకు రైటో రాంగో తెలుసుకొని మరి అనేక మంది పెద్దలతో చర్చ చేసి వీలైతే మమ్మల్ని కూడా పిలిపించి చర్చించే అవకాశం వారికి ఇచ్చి తర్జుమాను సరిచేసే అవకాశం వారికి అనుగ్రహించమని మా ప్రభు, మా రక్షకుడు, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు అధికారము గల నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.